మీరందరూ వచ్చేసారా? నేనేదో ఆలోచనలో ఉన్నాను. అవును, వేమన పద్యాలు చదువుతుంటున్నాం కదా. మర్చిపోలేదండి బాబు, ఏదో ఆలోచిస్తున్నా, అంతకంటే ఏం లేదు. ఏ పద్యాలు మీకు అందిస్తే మీరు చక్కగా ఆనందంగా స్వీకరిస్తారు అనేదే నా ఆలోచన. ఈరోజు మంచి పద్యాలు మూడు దొరికాయేమో అనిపిస్తోంది, విందామా? గుడ్డు వచ్చి పిల్ల గోరడాలాడిన, గుడ్డు వచ్చి పిల్ల గోరడాలాడిన విధముగా నెరుగక వెర్రిజనులు. గుడ్డు వచ్చి పిల్ల గొరడాలాడిన విధముగా ఎరుగక వెర్రిజనులు. జ్ఞానులైన వారి గర్హింతురుగాక, జ్ఞానులైన వారి గర్హింతురూరక విశ్వదాభిరామ వినురవేమ. విశ్వదాభిరామ వినురవేమ. గుడ్డు వచ్చి పిల్ల కొరడాలాడిన విధముగా ఎరుగక వెర్రిజనులు జ్ఞానులైన వారి గర్హింతురూరక విశ్వదాభిరామ వినురవేమ. గురువులకును పుచ్చకూరైన ఈయరు, గురువులకును పుచ్చకూరైన నీయరు, అరయ వేశ్యకిత్తురర్థమెల్ల. గురువునకును పుచ్చకూరైన ఈయరు, అరయ వేశ్యకితురర్థమెల్ల. గురుడు వేశ్య కన్నా గుణహీనుడేముకో, గురుడు వేశ్య కన్న గుణహీనుడేముకో విశ్వదాభిరామ వినురవేమ.
గురువునకును పుచ్చకూరైన ఈయరు అరయ వేసియ కితురర్థమెల్ల. గురుడు వేశ్య కన్న గుణహీనుడే ముకో విశ్వదాభిరామ వినురవేమ. గ్రాసమింతలేక కడు కష్టపడుచున్న విద్య ఏల నిలుచు వెడలుగాక. గ్రాసమింతలేక కడు కష్టపడుచున్న విద్య ఏల నిలుచు వెడలుగాక. పచ్చి కుండ నీళ్లు పట్టిన నిలుచునా, పచ్చి కుండ నీళ్లు పట్టిన నిలుచునా విశ్వదాభిరామ వినురవేమ. విశ్వదాభిరామ వినురవేమ. గ్రాసమింతలేక కడు కష్టపడుచున్న విద్య ఎల నిలుచు వెడలుగాక. పచ్చి కుండ నీళ్లు పట్టి నిలుచునా, పచ్చి కుండ నీళ్లు పట్టినా నిలుచునా విశ్వదాభిరామ వినురవేమ.
Like, share and follow for more.